మొన్న నల్గొండ, ఇప్పుడు కాళేశ్వరం. నీటి బాటలో బీఆర్ఎస్ మళ్లీ ఉద్యమ రూపం ప్రదర్శిస్తోంది. మార్చి ఒకటిన చలో మేడిగడ్డ కార్యక్రమానికి పిలుపునిచ్చింది బీఆర్ఎస్. కాళేశ్వరం తెలంగాణకు కామదేవును అన్నారు కేటీఆర్. మేడిగడ్డ దగ్గర ఎనభై నాలుగు పిల్లర్లున్నాయి. వాటిలో మూడు పిల్లర్లకు ప్రమాదం వస్తే మేడిగడ్డ మొత్తం కొట్టుకుపోయినట్టుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకెళ్తామన్నారు. కాళేశ్వరంపై కాంగ్రెస్ సర్కార్ తీరుకు వ్యతిరేకంగా మార్చి పదిన కరీంనగర్లో భారీ బహిరంగ సభకు సిద్ధమవుతోంది బీఆర్ఎస్. ప్రజలకు కాళేశ్వరం ప్రాజెక్టుపై ఉన్న అనుమానాలను నివృత్తి చేసేందుకు చలో మేడిగడ్డ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం మేడిగడ్డ సందర్శనకు తమను కూడా ఆహ్వానించిందని, అయితే వాళ్లు ముందుగానే ప్రాజెక్టుపై దుష్ప్రచారం చేసేందుకే ఆ పర్యటనను చేపట్టలేదని విమర్శించారు కేటీఆర్.
ఈ చలో మేడిగడ్డ అనే ప్రోగ్రాం ఏదైతే మేము తీసుకున్నామో, మన మార్చి ఒకటి నాడు ఉదయం ఎనిమిదిన్నరకు మా పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, గౌరవనీయులైన పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్సీలు, ఇంకా ఇతర ముఖ్యులు దాదాపు ఒక నూట యాభై నుంచి రెండు వందల మందిమి ఇక్కడ నుంచి బయలుదేరిపోతాం తెలంగాణ భవన్ నుంచి.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్,
మేడిగడ్డ వారిలో కౌంటర్ యాక్టివిటీ మొదలుపెట్టింది బీఆర్ఎస్ పార్టీ. మార్చి ఒకటిన ఇదే హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ భవన్ నుంచి ఇప్పుడున్నటువంటి గెలిచిన మొన్న గెలిచిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కేసీఆర్ మినహా పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన నేతలంతా కూడా కేటీఆర్, హరీష్ రావు ఆధ్వర్యంలో మేడిగడ్డకు బయలుదేరుతారు. నాలుగు బస్సుల్లో ఇక్కడి నుంచి బయలుదేరుతారు, మేడిగడ్డకు వెళ్తారు, మేడిగడ్డను సందర్శిస్తారు. కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ అనేది ఒక చిన్న పార్ట్ మాత్రమే. ఆ మేడిగడ్డ బ్యారేజ్లో కేవలం మూడు పిల్లర్లు మాత్రమే కుంగిపోయినాయి. మిగతా అంతా పార్ట్ కూడా బాగానే ఉంది. ఇప్పటికీ వాటర్ని పంపు చేయొచ్చు. ఇప్పటికీ ప్రతిరోజు ఐదు వేల క్యూసెక్ల వాటర్ గోదావరిలో ప్రవహిస్తూనే ఉంది. రాబోయే రోజుల్లో వచ్చే సమ్మర్లో నీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉండబోతుంది. ఇటు పంటకు అటు తాగునీరుకు ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం విమర్శలు చేస్తే, ప్రభుత్వం విచారణ చేస్తే చేసుకోవచ్చు, కానీ రైతులపైన ఆ భారం లేకుండా చూడాలంటూ బీఆర్ఎస్ చెప్తుంది. దాంతోపాటు తమ ప్రభుత్వంలో కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో కేవలం మేడిగడ్డే కాదు, ఇంకా మూడు బ్యారేజ్లు ఉన్నాయి, ఇరవై రెండు పంప్ హౌజులు ఉన్నాయి, వందల కిలోమీటర్ల టెన్నెల్స్, అదేవిధంగా పదిహేను రిజర్వాయర్లు ఉన్నాయి. వీటన్నిటిని సందర్శించి ప్రజలకు చెప్తాం. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణలో ఉన్నటువంటి సెవెంటీ పర్సెంట్ భూభాగాన్ని సస్యశ్యామలం చేసేటువంటి ప్రాజెక్టు. ఆ పూర్తి వివరాల్ని ప్రజల్లోకి వివరిస్తామంటూ ప్రజల్లోకి వివరిస్తాం. కాళేశ్వరం ప్రాజెక్టును మేడిగడ్డ ఎక్కడైతే మొదలైందో అక్కడి నుంచి చివరి ఆయకట్టు వరకు సందర్శించి దాని ప్రాముఖ్యతని ప్రజలకు చెప్తామంటూ యాత్రగా బయలుదేరుతున్నారు. అయితే మేడిగడ్డకు ప్రభుత్వం అనుమతిస్తుందా, అనుమతించదా? బీఆర్ఎస్ నేతలు మేడిగడ్డ వరకు వెళ్ళగలుగుతారా? కుంగినటువంటి పిల్లర్ల వరకు వెళ్ళి దాన్ని పరిశీలించి అక్కడ ఏం జరిగిందో చెప్పగలుగుతారా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా చూడొచ్చు. అయితే ఈ మేడిగడ్డ టూరు జరిగినా జరగకపోయినా మేడిగడ్డకు సంబంధించి కాకుండా అన్నారమో సుందిలను ఆ మిగతా పరిసర ప్రాంతాలు సందర్శించిన తర్వాత పదవ తేదీన మార్చి పదవ తేదీన కరీంనగర్లో ఒక భారీ బహిరంగ సభకు కూడా ప్లాన్ చేస్తున్నారు.
Right
అందులో మాత్రం కేసీఆర్ పాల్గొనున్నారు.
right thank you Rakesh.